సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం Yudhishthira Vaarthaకి స్వాగతం. నేను మీ ramesh potharaju. సో siddipet రాజకీయాలన్నీ కాంప్రమైజ్డ్ రాజకీయాలేనా? 20 ఏండ్లుగా పాతుకుపోయిన జాడ్యం తొలగిస్తామని వచ్చిన వారు వచ్చినట్టే జారి పడిపోతున్నారా? పడ్డోళ్లకు పదో పరకో ఇచ్చో నయానో భయానో అదే జాడ్యానికి కారకుడైన నేతనే అడ్డు లేకుండా చేసుకుంటున్నాడా? పోటీకి వచ్చిన వారిని ఓడించి వారినే సామంతులుగా మార్చుకుని ఊడిగం చేయించుకుంటున్నాడా? వారిని నమ్ముకున్న ప్రజలు కార్యకర్తలు నట్టేట మునిగిపోతున్నారా? సో ఇప్పటిదాకా నేను చెప్పిన విషయాలన్నీ siddipetలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కొత్త తరం నాయకులకు, పాత తరం నాయకులకు అందరికి కూడా సూటబుల్ అయ్యే పదాలు ఇవన్నీ. సో దాంట్లోకించి ఇప్పుడు ఒక నాయకునికి సంబంధించిన అంశాన్ని చెప్పుకుంటాం, కొన్ని సంఘటనలు ఉదహరిస్తాం siddipet రాజకీయాల్లో ఏం జరుగుతుందని. సో రైట్, మనం ఇదంతా చూస్తున్నాం. ఇవాళ వచ్చినటువంటి వార్తకు సంబంధించిన విశ్లేషణ చేద్దాం మనం. ఇది హరీష్పై ఎలక్షన్ పిటిషన్ కొట్టివేత. ఇది వాస్తవాన్ని నిన్న వచ్చిన వార్తనే, కాస్త అన్నీ సేకరించడానికి సమయం పట్టింది. హరీష్పై ఎలక్షన్ పిటిషన్ కొట్టివేత. సో ఆధారం లేకుండా పిటిషన్ వేశారని హైకోర్టు చెప్పింది. సో ఇక్కడ హైకోర్టులో ఎలక్షన్ పిటిషన్ కొట్టివేయబడ్డది, ఫోన్ ట్యాపింగ్ కొట్టివేయబడ్డది, రంగనాయక సాగరు ఆ భూ కబ్జాకు సంబంధించిన అంశం అనేది ఇంకొకటి ఉంది. సో దానికి సంబంధించిన అంశం కూడా ఉంది. అన్ని అంశాలు ఒకసారి క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. siddipet రాజకీయాల్లో ఏం జరుగుతుంది, చాలామంది ఈ మధ్యలో కొంచెం కన్ను పెడతలేరు, క్లియర్గా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. సో siddipet mla harish rao ఎన్నికను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను హైకోర్టు కొట్టివేస్తూ మంగళవారం తీర్పు చెప్పింది. ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలక్షన్ పిటిషన్ దాఖలు వేశారని పిటిషనర్ జి చక్రధర్ గౌడ్ను తప్పుపట్టింది. harish rao ఎన్నికల నామినేషన్ సమయంలో తప్పుడు అఫిడవిట్లో వేశారన్న ఆరోపణలకు సరైన సాక్ష్యాలు చూపలేదని తేల్చి చెప్పింది. సో ఇక్కడ ఇదే నేను చెప్పదలుచుకుంది. సో ఎలక్షన్ పిటిషన్కి సంబంధించి సాక్ష్యాధారాలు సేకరించిన వాడిలో నలుగురు ఐదుగురు వ్యక్తులలో ప్రత్యక్ష సాక్షి నేను. ఎలక్షన్ పిటిషన్ సంబంధించి సరైన ఆధారాలు సేకరించినటువంటి వ్యక్తులలో నేను కూడా ప్రత్యక్ష సాక్షిని. ఆ హార్డ్ డిస్క్లన్నీ ఏమైపోయినాయి, ఆ ఆధారాలన్నీ ఏమైపోయినాయి. సో ఇక్కడ క్లియర్గా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో చాలామందికి అనుమానం రావచ్చు, సో హరీష్ అన్న బయటపడ్డానికి ఎగిరి గంతేష్టలు ఉండొచ్చు, ఎట్లా బయటపడ్డాడు అనేది కూడా మీకు చూపిస్తా. సో దానికంటే ముందు క్లియర్గా మినిమం నాలెడ్జ్ ఉన్న ఎవరినైనా ఎలక్షన్ పిటిషన్ అనేది మినిమం గ్రౌండ్స్ ఉండాలి. అంటే ఎంతో కొంత ప్రాథమికంగా కోర్టు నమ్మకపోతే అసలు ఆ పిటిషన్నే అలో చేయదు కోర్టు. సో ఈ ఎలక్షన్ పిటిషన్ ఎట్లా అలో అయింది అనేది మొదటి ప్రశ్న. ఇక రెండవ ప్రశ్న, ఈ ఎలక్షన్ పిటిషన్ ఎట్లా కొట్టివేయబడ్డదో, ఫోన్ ట్యాపింగ్ ఎట్లా కొట్టివేయబడ్డది, ఎలక్షన్ పిటిషన్ కొట్టేసిరు, ఫోన్ ట్యాపింగ్ కొట్టేసిరు. సో హరీష్ రావుకు సంబంధించిన అన్ని అంశాలు, ఇటు రంగనాయక్ సాగర్ సంబంధించిన అంశం ఉంది. సో ఇవన్నీ కూడా కొట్టేసుకుంటూ వస్తున్నారు. At the same time so ఈ ఎలక్షన్ పిటిషన్లో కానీ, ఫోన్ ట్యాపింగ్ అంశంలో కానీ, రంగనాయక్ సాగర్ అంశం కానీ ప్రధాన పిటిషనర్గా ప్రత్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి G Chakradhar Goud. So at the same time ఈయనకు సంబంధించిన కేసులు కూడా ఎట్లా కొట్టివేయబడుతున్నాయి, ఇక్కడ ఇది చాలామందికి అయితే అనుమానాలకు తావిస్తున్నటువంటి అంశం. దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది, సమాధానం రావాలి. సో ఎందుకంటే వాళ్ళు నమ్ముకొని ఇప్పటికే చాలామంది జీవితాలను కూడా ఫనంగా పెట్టినటువంటి సంగతి అయితే మీ అందరూ తెలిసిందే. సో ఇది మేమంతా రంగనాయక్ సాగర్ సంబంధించి భూమి కబ్జా చేసిండు, ఇరిగేషన్కు బదలాయించిన 2.08 ఎకరాల నుంచి 9 గుంటలను తన పేరిట రిజిస్ట్రేషన్, భూసేకరణ నుంచి మినహాయించిన 13.12 గుంటల ఎకరాల భూమిని కొనుగోలు. ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఇమేజ్ ఇది. సో ఇద్దరు అడ్వకేట్లు, నేను, సో స్వయంగా మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినటువంటి అంశం ఇది. సో ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇక్కడ క్లియర్గా ఇది క్రైమ్ పిటిషన్ ఇది ఇగో. సో ఈ కేసులలో ఉన్నటువంటి క్యాండిడేట్ ఇగో గాదగోని chakradhar goud, ఎస్ రామస్వామి ఇక్కడ for compromise. So disposal date ఏంది 6/3/2025. ఇది chakradhar goud గారికి సంబంధించి ఆయనే సైబర్ క్రైమ్ పిటిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశం. సో దాంట్లో మీరు చూడొచ్చు, ఇగో పిటిషనర్ ఇగో ఇది. సో శ్రీ కొత్త వెంకటేశ్వరరావు అనేటైనా వీళ్ళ మీద కేసు వేసిండు. సో దీంట్లో వీళ్ళందరి మీద కేసు వేస్తే ఆ కేసు కూడా డిస్పోజ్ అయింది. ఎట్లా అయింది, దాంట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఇక్కడ చూడరు ఒకసారి. సో ఇదే in the court of 12 additional chief metropolitan magistrate. So ఈ క్రైమ్ నెంబర్ ఇది, సీసీ నెంబర్ ఇది, state of Telangana cyber crime case సంబంధించింది వర్సెస్ chakradhar goud గాదగోని. ఇక్కడ క్లియర్ ఒకటి చూడరి, A2 A9 to A11 13 14 15 14 16 20 23 32 34 36 to 39 present. So వీళ్ళందరూ ప్రజెంట్ అయ్యారు. ఇక్కడ ఏం జరిగింది ఒకసారి చూడరి, A1 A5 A7 A8 1 2 3 4 A1 A5 A7 A8 called absent as per the orders of. So వాళ్ళు ఎందుకు ఆబ్సెంట్ అయ్యారు మొన్న జరిగినటువంటి కేసులో అంటే, honourable high court in crime petition dated 16/3/2025 this case against A1 A5 A7 A8 is quashed. So వీళ్ళ నలుగురికి సంబంధించిన పిటిషన్ అనేది కాస్ A1ది A5ది A7ది A8 ఏమో క్వాష్ అయింది, వీళ్ళెవ్వరి కూడా క్వాష్ కాలే. ఈయన ఎంబడ కేసులో ఉన్నటువంటి వీళ్ళందరూ వాళ్ళ ప్రధాన అనుచరులు. మరి వాళ్ళందరూ ఎందుకు క్వాష్ కాలేదు, వాళ్ళు ఎందుకు మిగిలిపోయినాయి? అది మినిమం కట్టసి, మినిమం నీ ఎంబడ తిరిగినందుకు వాళ్ళందరి కేసు కూడా క్వాష్ చేయించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎందుకు క్వాష్ కాలే, వీళ్ళే మాత్రమే ఎందుకు క్వాష్ అని A1, A5, A7, A8. So ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇగో 1, 2, 3, 4, ఈ 4 నంబర్లు క్వాష్ అయిపోయినాయి. ఇగో 1, 2, 3, 4, మిగతా వాళ్ళందరూ అట్లే ఉన్నారు. సో ఇక్కడ ఈ పర్టికులర్ శ్రీ కొత్త వెంకటేశ్వరరావు అనేటైనే, సో ఈ కేసు అయింది, ఈ సైబర్ క్రైమ్ ఈ కేసు అయింది అనేది బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు హరీష్ రావే చేయించడని చెప్పేసి ఇప్పుడు ఈ పిటిషనర్, ఈ అభ్యర్థి కూడా చాలాసార్లు చెప్పిన సందర్భాలు చూసినాం. సో హరీష్ రావే పెట్టించుండొచ్చు, పెట్టించలేకపోవచ్చు, ఏదైనా జరగచ్చు. సో అక్కడ మరియు అప్పుడు ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వడానికైతే కేసు ఎవరు పెట్టరు. పెట్టినైనా అయితే ఈయనే లోయర్ కోర్టులనే లేకపోతే హైకోర్టులను, సో ఇక్కడ ఒక దగ్గర క్వాష్ అయ్యేది ఉంటే, కాంప్రమైజ్ అయ్యేది ఉంటే అందరితోటి కాంప్రమైజ్ అవుతాడు. A1 తోటి A1 compromise అవుతాడు, కానీ మిగతా వాళ్ళందరూ కాంప్రమైజ్ కాలేదా? సో నిజంగా వాళ్ళందరూ ఎందుకు కాంప్రమైజ్ కాలేదు? ఇగో వీళ్ళంతా A2, A9 వీళ్ళంతా ప్రధాన అర్చకులు. సో నమ్ముకొని పోతే ఇగో ఇది జరిగింది అన్నట్టు. సో ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. దీంతోపాటు ఎలక్షన్ పిటిషన్ సంబంధించిన అంశం కూడా మనం ఒకసారి చూద్దాం. సో ఇదేమో క్రైమ్ పిటిషన్ అది. సో ఇది రంగనాయక సాగర్ కేసుకు సంబంధించిన అంశం ఇది. ఇది ఈపీ ఎలక్షన్ పిటిషన్ ఇది. సో ఇది డౌన్లోడ్ అయింది ఆల్రెడీ. సో ఇది మనం చూడొచ్చు, గాదగోని chakradhar goud అట్లాగే దూది శ్రీకాంత్ రెడ్డి. సో వీళ్ళంతా అండ్ వీళ్ళ ఎవరెవరికి మధ్యలో ఇదని, సో బిట్వీన్ తన్నీరు హరీష్ రావుకు మరియు వీళ్ళిద్దరికి మధ్యలో అని చెప్పేసి. So order pronounced on 10/6/2025 submitted for approval the honourable Shri justice K Sharath అని చెప్పేసి. సో అది ఎలక్షన్ పిటిషన్ సంబంధించిన అంశం ఒకసారి మనం చూస్తున్నాం. సో ఇక్కడ ఏది ఏమైనా క్లియర్గా ఇక్కడ ఆధారాలు ఎందుకు సబ్మిట్ కాలేదనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. నిజంగా ఆధారాలు సబ్మిట్ అయినాయి అనుకుందాం, ఇక్కడ ఇది ఏదో ఒకటి క్లియర్ చెప్పాల్సిన అవసరం ఉంది. హైకోర్టు ముందు మేము ఆధారాలు ఇన్ టైంలో సబ్మిట్ చేసినాం, సబ్మిట్ చేసినా కానీ దాంట్లో ఆధారాలు క్లియర్గా లేవనన్నా పిటిషనర్ chakradhar goud చెప్పాల్సిన అవసరం ఉంది. లేదు అదంతా తూచ్, మళ్ళీ మొదటి నుంచి ఇదంతా ట్రాష్, తప్పుడు కేసులు అన్న చెప్పాల్సిన అవసరం ఉంది. ఓవైపు ఇటు హరీష్ రావు మీద కేసులు పోతూ ఉంటాయి, ఓవైపు అక్కడ పిటిషనర్ మీద కేసులు పోతూ ఉంటాయి, అటు రేవంత్ రెడ్డి గారి మీద కేసులు పోతూ ఉంటాయి. ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో? ఇంత ఇంత దారుణమైన రాజకీయాలు నడుస్తున్న siddipet లో సో ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఇది ఇప్పుడు మనం ఇప్పటిదాకా చెప్పిన స్టోరీ అంతా మరి ఈయన స్థాయిలో జరిగిందా, ఇంకా పై స్థాయిలో జరిగిందా భగవంతునికి ఎరుక. ఏం జరుగుతుంది నిజంగానే?
ఎట్ ఏ టైం ఎందుకు ఈ కేసులు అనేది కొట్టివేయబడతాయి? ఆధారాలు లేకపోతే, మినిమం ఎవిడెన్స్, మినిమం ప్రాథమికంగా కోర్టు నమ్మకపోతే, మినిమం గ్రౌండ్స్ లేకపోతే ఎలక్షన్ పిటిషన్ కోర్టే అలో చేయదు. అలో చేసిన తర్వాత ఈ ఆధారాలు ఎందుకు అక్కడ సబ్మిట్ చేయలేదు? ఇగో ఇక్కడ చూడరు, క్లియర్గా చెప్పారు. హరీష్ రావు ఎన్నికల నామినేషన్ సమయంలో తప్పుడు అఫిడవిట్ వేశారన్న ఆరోపణలకు సరైన సాక్ష్యాలు చూపలేదు అని ఆరోపణలకు ఆధారాలు చూపలేదని పేర్కొంది. ఆధారాలు సమర్పించకుండా, వివరాలు ఇవ్వకుండా ఎలక్షన్ పిటిషన్ వేశారని తీర్పులో పేర్కొంది. ఆధారాలు సమర్పించలేదు, వివరాలు కూడా వేయలేదు. ఎందుకు వేయలేదు? ఇన్ని రోజుల టైం పట్టింది. ఇక్కడ ఇంకో కీలకమైన పాయింట్ ఉంది చూడండి. విచారణ తొలి దశలోనే ఈపీని కొట్టేయాలంటూ హరీష్ రావు మధ్యంతర అప్లికేషన్ అయితే వేసిండు. వీటిపై జస్టిస్ కాజా శరత్ విచారణ పూర్తి చేసి మంగళవారం జడ్జిమెంట్ అయితే చెప్పిండు. సో దీంట్లో గత ఏడాది జనవరి 10న chakradhar goud హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారని. సో క్లియర్గా చూడుర్రి, జనవరి 10న chakradhar goud హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారని, ఎన్నికల అధికారులకు వినతి పత్రం మాత్రం సెప్టెంబర్ 30న. ఇది జనవరి 10న. జనవరి 10 తారీఖు నాడేమో హైకోర్టులో పిటిషన్ వేసారు, సెప్టెంబర్ 30న సమర్పించారు. సో ఏంది ఎన్నికల కమిషన్కి ఈపీ వేశాకనే ఈసీకి ఫిర్యాదు చేశారని న్యాయమూర్తి తన తీర్పులో తప్పుపట్టారు. ఏం చేయాల్సి ఉండే? ముందుగా ఎలక్షన్ కమిషన్కి, సో ఈసీకి ఫస్ట్ ఫిర్యాదు చేయాలి, ఆ తర్వాత ఈపీకి పోవాలి. ఈపీకి పోయి తర్వాత ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయారట. పోలింగ్ జరిగిన రోజు సాయంత్రం 4:05 నుంచి 45% మాత్రమే పోలింగ్ ఉంటే దానిని హరీష్ ఆదేశాలతో ఒక్క గంటలో అది కాస్త 85%కి పెరిగిపోయిందని పిటిషనర్ ఆరోపణలకు ఆధారమైన గంటల వారీ పోలింగ్ వివరాలు కూడా ఇవ్వట్లేదని తప్పుపట్టారు. అసలు ఈ వివరాల కోసం ఏమైనా ప్రయత్నం చేసిరా? నిజంగా అధికారులు ఇవ్వలేదా, లేకపోతే ప్రయత్నం చేసిరా చేయలేదా? దీనికి కూడా సమాధానం రావాలి. సో ఇవన్నీ ప్రశ్నలకు ఎట్లా హరీష్ రావు ఈపీ ఎట్లా కొట్టుపోయింది, ఫోన్ ట్యాపింగ్ ఎలా కొట్టువేయబడ్డది, రంగనాయక సాగర్ కేసు ఏమైంది, సో వాళ్ళ మీద ఉన్న క్రైమ్ కేసులన్నీ ఎట్లా కొట్టివేయబడ్డాయి, A1, A5, A8 or something A7 ఉన్నట్టున్నారు. వీళ్ళవి మాత్రం పోయి మిగతా వాళ్ళందరూ ఎట్లా ఉన్నాయి? సో ఇవన్నిటికీ సమాధానాలు అయితే కావాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా కూడా సరే ఏది ఏమైనా ఇంకా జరుగుతుంది, ఇంకా ఉంది, ఇంకా చూద్దాం చూద్దాం అనుకుంటున్నటువంటి కార్యకర్తల పరిస్థితి. సో అందరు కూడా బాగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎలా siddipet లో సింపుల్ ఒకటే జరుగుతోంది. హరీష్ రావు తెలివి గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఇక్కడ హరీష్ రావు 20 ఏండ్లుగా ఇక్కడ పాతకపోయిండు.
కొట్టడానికి ఏ వచ్చిండు, బి వచ్చిండు, సి వచ్చిండు, డి వచ్చిండు, ఈ వచ్చిండు, అందరు ప్రయత్నాలు చేశారు. అందరిని ఒక్కొక్కరిని ఒక్కో రకాల ప్రయత్నాలతోటి, డబ్బుతోటి కొంతమందిని భయపట్టించి, కొంతమందిని ఏదో లూప్ హోల్స్ పట్టుకొని, కొంతమందిని రకరకాలుగా వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి మీద తిరిగి బాణాలు ఎక్కుపెట్టి వీళ్ళందరినీ పండబెట్టి చివరిగా వీళ్ళని అక్కడక్కడనే ఉంచి మళ్ళీ ఎవరి ప్రాంతంలో వాళ్ళ నుంచి ఇంతమంది ఎక్కడికక్కడ చిన్న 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 గ్రూపులుగా siddipet లో ఎట్లయితే కుల సంఘాలు ఎక్కువనో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా siddipet లో కుల సంఘాలు ఎక్కువగా ఉంటాయి. సో అట్లా పెద్ద ఎత్తున కుల సంఘాలలాగా వీళ్ళందరినీ మెయింటైన్ చేస్తూ ఎక్కడికక్కడ అన్ని పార్టీలలో ఈయనకు సంబంధించిన వ్యక్తులను మెయింటైన్ చేస్తూ సాఫీగా ఆయన రాజకీయం అనేది చేసుకుంటున్నారు. దీంట్లో ఉన్న ఏ ఒక్కరికి కూడా తర్వాత ఎమ్మెల్యే కావాలనే సోకు ఎవ్వరికి కూడా లేదు, క్లియర్గా రాసి పెట్టుకోండి. siddipet లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న bjp, కాంగ్రెస్, ఇంకేదైనా పార్టీలు ఏమైనా తెలియకుండా ఎవరైనా ఉండి కాలబడితే ఎవరికి కూడా ఎమ్మెల్యే కావాలనే సోకు లేదు. ఉంటే నన్ను సంప్రదించండి. క్లియర్గా చెప్తున్నా, siddipet లో హరీష్ రావుని మేము ఓడగొడతాం, మేము మొగోళ్ళం, మేము తోపులం, తురుములం అనేవనుకని అనిపిస్తే నేను మీకు పాయింట్స్ చెప్తా, మీరు వీటిని పట్టుకొని కొట్లాడుర్రి, జనాలల్లో పేరు సంపాదించుకోర్రి. వాళ్ళ వల్ల, వాళ్ళ అనుచరుల వల్ల వందల ఎకరాల భూమి చెరబట్టిరు, వేల ఎకరాల భూమిని చెరబట్టిరు, పోలీస్ స్టేషన్ల చుట్టూ జీవితాలను ఆగం చేసిరు చాలామందిని, పంచాయతీ దడవతల పేరుతో లక్షలు కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నారు. కేవలం ఒక ఇంట్లో పంచాయతీ అయితే పండుగ వాళ్ళకి ఆ పంచాయతీ దింపరు. ఇట్లా రకరకాలుగా అన్ని విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా కూడా వృద్ధి చెందిరు ఆయన దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఇక వాళ్ళందరి మీద పోరాటం చేస్తాం, నా ఇంకా వచ్చే 3-4 ఏళ్ళలో మేము ఎమ్మెల్యే అవుతాం అనే వాళ్ళకైనా ఉంటే సంప్రదించురి, నేను చెప్తా, వీటి మీద కొట్లాడురి. ఎవరైనా అంబేద్కర్ చౌరస్తా దగ్గర ప్రెస్ మీట్ పెడతా అని అంటే చెప్పురి, ప్రెస్ క్లబ్లో పెడతా అంటే చెప్పురి, లేదా మీ పార్టీ ఆఫీసులలో పెట్టినా సరే ఆధారాలతో సహా మాట్లాడుతా అంటేనే ముందడిగారు. మళ్ళా గాలికి ముచ్చట కాదు. ఎన్ని రోజులు ఇంకా ఒక్క నియంత్రణే మోస్తారు, ఎన్ని రోజులు ఇంకా వాళ్ళకే ఊడిగం చేస్తారు, ఎన్ని రోజులు ఇట్లాంటి పరిస్థితులు కొనసాగుతాయి? రాష్ట్రం అంతా సమీకరణాలు మారుతాయి, రాష్ట్రం మొత్తం అధికారం మారుతుంది, siddipet లో మాత్రం మార్పు రాదు. కేజీఎఫ్ సినిమాలో ఉన్న వాళ్ళున్నారా, వాళ్ళ నయ్యం జరంతా. మనం అంతకంటే అధ్వానమైన పరిస్థితిలో siddipet ప్రజానికం ఉన్నది ఇవాళ. వేరే దిక్కు లేక, వేరే ఆప్షన్ లేక, వచ్చినోడు చక్కగా నిలబడక. సో ఇక్కడ క్లియర్గా నువ్వు పోరాటానికి ముందడికి పోతా ఉంటే, నువ్వు శక్తి సామర్థ్యాలు గల నాయకునివైతే, నువ్వు రాజువే అయితే, నీ పక్కకు సైన్యం, బాహుబలి సైన్యం ఎంత ఉన్నా వాళ్ళంతా మధ్యలో ఒకరికి కాలు ఇరగచ్చు, ఒకరికి చెయ్యి ఇరగచ్చు, ఒకడు అలసిపోవచ్చు, ఒకడు సొలిసిపోవచ్చు. కానీ నీ రాజు గమ్యం శత్రువును కొట్టేదాకా పోవాలనా వద్దా?
నీ సైన్యం అంతా పక్కకు పోయినా, సైన్యం మొత్తం ఆగమైపోయినా రకరకాల కారణాలతోటి వాళ్ళకంటే శక్తిమంతుడనే కదా నిన్ను రాజు అనేది, వాళ్ళకంటే శక్తి సామర్థ్యాలు ఎక్కువనే కదా నిన్ను ముందర నడిపించేది. మరి నువ్వు సగం దూరమే పోయి నా వెనకకు మరి చూసుకొని వెనకే వలత్తలేరని నువ్వు ఇక్కడ కాంప్రమైజ్ అయితే నువ్వు రాజు ఎట్లయితావు? రాజు కావాలనే కోరిక ఎక్కడైనా అక్కడ కనిపిస్తుందా? సో siddipet లో జరుగుతున్నది ఇది. అన్ని రాజకీయ పార్టీల నాయకులు అందరు చేస్తున్నటువంటి వ్యవస్థలకి ఇది. సో ఇక్కడ క్లియర్గా వాళ్ళు జబ్బలు జరుచుకుంటారు, భుజాలు జరుచుకుంటారు మా హరిచన్న బయటపడడానికి. కానీ బయట పడడానికి గల కారణాలు వేరే ఉన్నాయి, బయట పడడానికి దారులు వేరే ఉన్నాయి. సో ఇవాళ బయటపడతారు కావచ్చు, చట్టం ముందడో అక్కడ ఎక్కడో చట్టం న్యాయదేవతల కళ్ళు కట్టుతారేమో, కానీ ఏదో ఒక రోజు వస్తుంది ప్రజలకు కూడా, siddipet ప్రజలకు కూడా స్వేచ్ఛ వస్తుంది. ఏదో ఒక రోజు ఎవడో ఒకడు వస్తాడు, వాళ్ళ కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు ఈ సామాన్యుడు, లేదా ఈ సామాన్యుడే ముందడుకు వస్తాడు కావచ్చు, చెప్పలేం భగవంతుని నిర్ణయం. ఏది ఏం జరిగినా siddipet ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేదాకా ఈ సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం పోరాటం చేస్తూనే ఉంటుంది siddipet వేదికగా. అండ్ ఇక్కడ క్లియర్గా దీనికి సంబంధించి ఇంకొక అప్డేట్ చెప్పాలి, రంగనాయక సాగర్కు సంబంధించి. సో ఇవంతా అవుతుందని ముందుగా ఊహించలే, కానీ కొంతవరకు కొంత దూరం పోయిన తర్వాత అనుమానం వచ్చి రంగనాయక సాగర్కు సంబంధించిన అంశాలను కొన్ని మా దగ్గర దాచిపెట్టినాం, కొన్ని మా దగ్గర ఉన్నాయి. సో దాంట్లో ఇబ్బందులు ఏం లేవు. రంగనాయక సాగర్ సంబంధించిన అంశం అయితే ముందుకు తీసుకుపోబోతున్నామని ఈ సందర్భంగా అందరికీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. సో రంగనాయక సాగర్ సంబంధించిన అంశం కూడా ఇక స్వతహాగా ఈ సామాన్యుడే మీద వేసుకొని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం అయితే ముందట పెట్టుకోబోతున్నాం. సో చూస్తూనే ఉండండి siddipet రాజకీయాలపై అప్డేట్స్ అన్నీ సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను మీ ramesh potharaju.